జిల్లా కేంద్రంలో తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని అంగడి బజార్లో ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు తాజా మాజీ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, మహావాది అయిన భారత స్వతంత్ర ఉద్యమానికి గొప్ప మద్దతుదారుడు, సామాన్య ప్రజలను పెద్ద సంఖ్యలో ఉద్యమంలో చేరమని ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తూ ఉండేవారని, ప్రతి ఒక్కరూ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకోవాలని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఎంతో ఎంతో మంది యోధులు మన కోసం కృషి చేసి పోరాటం చేసిన తర్వాత మనం సాధించుకున్న ఈ తెలంగాణకు వీర నారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్లాగే ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేయడంతో ఈరోజు మనం తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మరి అలాగే ఈరోజు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి మనము చాలా విషయాలు మాట్లాడుకోవాల్సింది ఉంది. ఎందుకనంటే ఆయన చేసిన సేవలు ఈ రాష్ట్రానికి ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతగానో కష్టపడి ఎంతగానో శ్రమించిన నాయకుడు. ఒక పద్మశాలి సేవానికే కాకుండా యావత్ బీసీ కులానికి బడుగు బలహీన వర్గాల కోసం ఎంతగానో పోరాటం చేసిన వ్యక్తి మరి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన చేసిన సేవలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏనాటికి మరవలేనిది కాబట్టి మరి ఆయన ఆయన కోసమే కాకుండా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ఈ సాధన అనేది మనకు వచ్చిన తర్వాత మన రాష్ట్ర ప్రజలందరూ స్వేచ్ఛ వాయులు పీల్చుకోవడం జరుగుతుంది. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు ఖచ్చితంగా మన కోసం ఉంటాయని చెప్పేసి ఆలోచనతోటి ఎంతగానో కష్టపడిన నాయకుడు, తొలి దశ మలి దశలో ఉద్యమంలో పోరాటం చేసిన నాయకుడు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి ఆయన ఆయన కోసం కాకుండా ఈ ఈ ప్రతి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి బిడ్డ నా బిడ్డనే అనుకొని ఈ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఇది నా రాష్ట్రం అనుకొని చెప్పేసి సేవలు ముందుకెళ్లడం జరిగింది. మరి ఆయన ఎన్నో పర్యాయాలు శాసనసభ్యులుగాను, మంత్రిగాను, డిప్యూటీ స్పీకర్ గాను ఎన్నోసార్లు పనిచేసిన ఆయన అవన్నీ పదవులు అలంకరించుకున్నా కూడా లేదు, నేను తెలంగాణ రాష్ట్ర కోసం నేను ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతోటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన మంత్రి పదవి కూడా రాజీనామా చేసి మరి తొంభై ఏడు సంవత్సరాల వయసులో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మరి ఆయన పోరాటం చేయడం జరిగింది. మరి అట్లాగే ఆయన లేకపోయినా కూడా మనం ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఆయన చూడలేకపోయాడనే బాధ ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజు మనం రాష్ట్ర సాధన చేసుకున్నాము. ఎంతో మంది ప్రాణ బలిదానం తర్వాత మనకింత గొప్ప అవకాశం దక్కడం జరిగింది. మరి అట్లాగే ఎంతో చేసిన ఆయనకి నేను ప్రభుత్వంకి ఒకటే ఒక విన్నపం చేసుకుంటున్నాను, ఖచ్చితంగా ఆయన పేరు పెట్టాలి, జాతి పితగా కొండ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతుంది. మొన్న కూడా ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం చేయడం ఒక మైలు రాయి అని చెప్పుకోవడం జరుగుతుంది. ఒక చారిత్రక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అట్లాగే అంత గొప్ప నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈ యొక్క నిర్ణయం తీసుకోవాలి. తొందరలోనే ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు జాతిపితగా, తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే మంచి మంచి నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రభుత్వంని నమ్ముకొని ఓటేసిన ప్రతి ఒక్కరికి సమన్వయం చేస్తున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మనం అన్ని ముందుకు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్లాగే మరొక్కసారి మేము ముఖ్యమంత్రి గారిని మా పద్మశాలి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పద్మశాలిల పక్షాన ఒకటే ఒక విన్నపం మేము అందరం కోరుకోవడం జరుగుతుంది. మాకు తెలంగాణ రాష్ట్రానికి జాతిపితగా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పేరు ప్రకటించి మా అందరికీ ఇప్పటికే యూనివర్సిటీకి, ఆ చేనేత యూనివర్సిటీకి మీరు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు ప్రకటించడం జరిగింది. మరి అట్లాగే జాతిపిత కూడా ఆయన పేరు ప్రకటిస్తే యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి మేము వేడుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసిన మన అధ్యక్షులు గారు, మాజీ అధ్యక్షులు గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన మా పద్మశాలి కుల బాంధవ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.